ఈ రోజుల్లో ఇంట్లో ఉండే మహిళలు లేదా రిటైర్ అయిన పెద్దవాళ్ళు తమ సొంత ఇన్కమ్ సంపాదించుకోవడం కోసం ఏదైనా బిజినెస్ కానీ workfromhome ఉద్యోగాలు కానీ చేస్తూ ఉన్నారు. ఈరోజు అలాంటిదే ఒక ఉద్యోగం గురించి చెప్పుకుందాం. ఈ మధ్య రోజుల్లో ప్రతి ఈవెంట్కి పేపర్ కప్పుల వినియోగం బాగా పెరిగిపోయింది. పలు కంపెనీలు పేపర్ కప్పులు తయారు చేసి ఇవ్వడానికి కాంట్రాక్టులు ఇస్తున్నారు. దీనికోసం మీరు సొంతంగా కొంత స్థలాన్ని కేటాయించి స్టార్ట్ చేస్తే అదిరిపోయే రాబడి పొందొచ్చు. ఇటీవల కాలంలో పేపర్ కప్స్కు డిమాండ్ పెరుగుతూ వస్తోంది. మీకు తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లాభం పొందొచ్చు. అంతేకాకుండా ఈ బిజినెస్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సాయం అందిస్తోంది. ముద్రా లోన్ స్కీమ్ కింద రుణాలు అందిస్తోంది. మీరు పేపర్ కప్స్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే 10.7 లక్షల వరకు ఖర్చు అవుతుంది. పలు రకాల మెషిన్లు కొనుగోలు చేయాలి. ఉద్యోగులకు 35,000, ముడి పదార్థాలకు 3.75 లక్షలు, ఇతరత్ర వాటికి 32,000 ఖర్చు అవుతాయి. మీరు ఈ వ్యాపారం ప్రారంభిస్తే ఏడాదిలో 2.2 కోట్ల పేపర్ కప్స్ తయారు చేయొచ్చు. ఒక్కో కప్పు 30 పైసలకు విక్రయించొచ్చు. హైదరాబాద్ సహా పలు నగరాల్లో పేపర్ కప్స్ తయారీ మెషిన్లు అందుబాటులో ఉన్నాయి. మీరు ముద్రా లోన్ తీసుకుంటే మీ ప్రాజెక్టు ఖర్చులో 75% వరకు డబ్బులు పొందొచ్చు. మిగతా డబ్బులు మీరు చేతి నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. పేపర్ కప్స్కు డిమాండ్ ఉంటుంది. అందువల్ల ఖచ్చితమైన రాబడి పొందొచ్చు అని చెప్పొచ్చు. ఏడాదిలోనే లక్షల్లో సంపాదించొచ్చు. వీటిని డైరెక్ట్గా మీరే షాప్స్కి రెడీమేడ్గా అమ్ముకోవచ్చు, లేదా అగ్రిమెంట్ ప్రకారం కొన్ని హోటల్స్కి, రెస్టారెంట్స్కి ప్రతి నెల సప్లై చేయొచ్చు.